శ్రీ అష్టకాల భైరవ సమేత భైరవీ దేవతాభ్యో నమః. ధూపమాగ్రాపయామి. పాద్యం త్రిభక్తి సంయుక్తం భక్తినా యోజితం ప్రియం గృహాణామృతరం దీపం త్రయోగ్యం త్రిరామః.
ధూపమాగ్రాపయామి. స్థాపిత ప్రత్యక్ష దర్శయామి. ధూపదీపానంతరం ఫలమహర నైవేద్యం ప్రోక్ష. అమృతం వై అందరూ కూడా కళ్ళు మూసుకోండి, రెండు చేతులు జోడించండి. స్వామివారికి ఫల నివేదనం జరుగుతూ ఉన్నది. ప్రోక్ష అమృతమస్తు అమృతమస్తు స్వాహా. నివేదనం పరికల్పయామి. ఉత్తరాభూషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. పాదౌ ప్రక్షాళయామి. మీ దగ్గర మిగిలినటువంటి ద్రవ్యం మొత్తం ఏదైతే ఉందో డబ్బాలోది మొత్తానికి ఆ యొక్క కలశంలో వేసేయండి. బ్రహ్మ కలశంలో మూతలు విరగ్గొట్టి వేయకండి, మామూలుగా వేయండి, రావట్లేదని చెప్పి. అది సమస్త తాంబూల సుగంధ ద్రవ్యాది తాంబూలం సమర్పయామి. భూమిపరస్య కర్పూరే నాగవల్లి నిలయనితం
ముక్తాచూర్ణసమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం.
భైరవ స్వామినే నమః. అష్టభైరవ స్వామినే నమః. తాంబూలాన్ని సమర్పయుక్త దక్షిణాం సమర్పయామి. తద మంగళ నీరాజన సేవా.
జగదంబ విశ్వవారణి మాతా కీ జై. కాళీ సమేత Kala Bhairava భగవానికి జై. ఇక్కడ ఏ విధంగా అయితే సుగంధ ద్రవ్యాలు పసుపు కుంకుమ వేసి ఆ యొక్క కలశంలో మంత్రోక్తంగా ఆవాహన చేసినటువంటి ఏదైతే కలశం ఉందో బ్రహ్మ కలశం, దాన్ని దంపతులుగా వరుస క్రమంలో వచ్చి ఇక్కడ రకరకాలైనటువంటి జ్యూసులు ఉన్నాయి. నిమ్మరసము స్వామివారికి ఇష్టమైనటువంటిది, తర్వాత క్యారెట్ జ్యూసు, తర్వాత బీట్రూట్ జ్యూసు, తర్వాత కాకరకాయ గుమ్మడికాయ జ్యూసు, చెరుకు రసం, రకరకాల యొక్క జ్యూసులు ఉన్నాయి. రకరకాల నదీ జలాలు ఉన్నాయి. ఇది విశేషమైనటువంటి పూజా ఉత్సవం. ఇంతకుముందు అయ్యగారు చెంబులో పసుపు పూలేపించిండు, మా ఇంట్లో వేసుకొని వచ్చిన అయిపోయేది కదా అనుకుంటున్నారేమో. కాదు, విశేషమైనటువంటి ఈ ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకం ఎవరైతే ఆచరిస్తారో.